దైనందిన జీవితంలో రకరకాల సమస్యలు ఎదురైనప్పుడు ఆ సమస్యల నుంచి సులభంగా బయటపడటానికి ఎటువంటి పరిహార మార్గాలు పాటించాలో పరిశీలిద్దాం. సహజ సిద్ధంగా ఎవరైనా సరే అనారోగ్య సమస్యలతో సతమతమైపోతూ ఉన్నట్లయితే కొన్ని ప్రత్యేకమైన పరిహార మార్గాలు పాటించినట్లయితే ఆ అనారోగ్య సమస్యల నుంచి చాలా వరకు బయటపడవచ్చు. ఎవరైనా సరే తరచుగా నడువు నొప్పి సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే నడువు నొప్పి సమస్యను నియంత్రణలో ఉంచుకోవటానికి, నడువు నొప్పి సమస్య నుంచి బయటపడటానికి ఒక సులభమైన పరిహార మార్గం ఉంది. సూర్యుడు అస్తమించే సమయానికి, అంటే సూర్యుడు అస్తమిస్తూ ఉన్న సమయంలో సూర్యుడికి ఎదురుగా నిల్చొని ఒక వేప కొమ్మను తీసుకోవాలి. ఆ వేప కొమ్మను మీకు నడువు నొప్పి ఎక్కడ ఉందో ఆ ప్రాంతంలో రాస్తూ ఓం భైరవాయ నమః అని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఓం భైరవాయ నమః అని ఇరవై ఒక్కసార్లు చదువుకుంటూ సూర్యుడు అస్తమించే సమయంలో సూర్యుడికి ఎదురుగా నిల్చొని వేప కొమ్మతో నడువు నొప్పి ఉన్న ప్రాంతంలో అలా రాసినట్లయితే నడువు నొప్పి నుంచి చాలా వరకు సులభంగా బయటపడవచ్చు. ఆ విధంగా చేసిన తర్వాత ఆ వేప కొమ్మను ఎక్కడైనా బావిలో కానీ చెరువులో కానీ ప్రవహిస్తున్న నీళ్లలో కానీ వేసివేయాలి. అలా వీలు కాని పక్షంలో ఎక్కడైనా చెట్టు మొదట్లో వేసినా కూడా ఇబ్బందికర పరిస్థితులు ఏవి ఉండవు. అలాగే తరచుగా చెవిపోటు వస్తున్న వాళ్ళు ఎవరైనా సరే చెవి నొప్పిని నియంత్రణలో ఉంచుకోవటానికి, చెవిపోటు సమస్య నుంచి బయటపడటానికి ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ఓం వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని గట్టిగా యాభై ఒక్కసార్లు చదవాలి. గట్టిగా పైకి అందరికీ వినపడేటట్లు ఓం వాసుదేవాయ నమః అని యాభై ఒక్కసార్లు చదువుకుంటే చెవి నొప్పి, చెవిపోటు ఇటువంటి సమస్యలను నియంత్రణలో ఉంచుకోవచ్చని శాస్త్రాలలో వర్ణించడం జరిగింది. అలాగే ఆధునిక కాలంలో సర్వసాధారణంగా అందరూ ఎదుర్కొంటున్నటువంటి సమస్య మూల వ్యాధి. ఎవరైనా సరే ఎన్ని మందులు వాడినా సరే మూల వ్యాధిని అంటే పైల్స్ సమస్యను నియంత్రణలో ఉంచుకోలేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే మూల వ్యాధి నుండి పరిపూర్ణంగా బయటపడటానికి ఎవరైనా సరే ఒక ఉమ్మెత్త వేరును తీసుకుని వచ్చి నడుముకి కట్టుకోవాలి. ఉమ్మెత్త వేరును తెచ్చి నడుము కట్టుకున్న తర్వాత ఒక ఎరుపు రంగు దారాన్ని తీసుకోవాలి. ఎరుపు రంగు దారాన్ని తీసుకొని ఓం ఐం హ్రీం శ్రీం సం సిద్ధిదాం సాధయ సాధయ స్వాహ అని అనుకుంటూ ఆ ఎరుపు రంగు దారాన్ని మీ కుడి పాదం బొటన వేలికి కట్టుకోవాలి. ఇలా చేస్తే మూలవ్యాధి సమస్య నుంచి చాలా వరకు బయటపడవచ్చని మనకి పురాణాలలో శాస్త్రాలలో వర్ణించడం జరిగింది. ఎవరైనా సరే ఆధునిక కాలంలో మూలవ్యాధి అంటే పైల్స్ సమస్యతో సతమతమైపోతూ ఉన్నట్లయితే ఒక ఉమ్మెత్త వేరును తెచ్చి కట్టుకోండి.
అలా ఉమ్మెత్త వేరును కట్టుకోలేకపోయినా సరే ఒక ఎరుపు రంగు దారాన్ని తీసుకొని మరొక్కసారి అందరూ జాగ్రత్తగా గమనించండి. ఓం ఐం హ్రీం శ్రీం సం సిద్ధిదాం సాధయ సాధయ స్వాహ అని చదువుకొని ఆ ఎరుపు రంగు దారాన్ని మీ కుడి పాదం బొటన వేలుకి కట్టుకోండి. ఇలా చేస్తే మూలవ్యాధి సమస్యను నియంత్రణలో ఉంచుకోవటానికి ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే ఎవరైనా సరే కుటుంబంలో సభ్యులందరూ కూడా ఏదో ఒక అనారోగ్య సమస్యతో తరచూ సతమతమైపోతూ ఉన్నట్లయితే ఆ అనారోగ్య భావనలు, అనారోగ్య సమస్యలు నియంత్రణలో ఉంచుకోవటానికి ప్రతిరోజు ఉదయం పూట పసుపు, చందనం ఈ రెండింటిని కలిపి చక్కగా అరగదీసి తడి చేసుకొని నుదుటన బొట్టులాగా పెట్టుకోండి. అలా పసుపు, చందనం రెండింటిని అరగదీసి నుదుటన బొట్టులా పెట్టుకుంటే కుటుంబంలో సభ్యులందరూ చక్కటి ఆరోగ్యంతో జీవితాన్ని గడపడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. అలాగే ఎవరైనా సరే దైనందిన జీవితంలో అప్పుల బాధలు ఎక్కువగా ఉంటే అప్పుల బాధల నుంచి సులభంగా బయటపడటానికి మంగళవారం రోజు మీ గృహంలో ఎక్కడైనా ఒక బల్ల మీద తెలుపు రంగు వస్త్రాన్ని ఉంచండి. ఆ తెలుపు రంగు వస్త్రం మీద ఐదు గులాబీ పూలు ఉంచండి. ఐదు గులాబీ పూలు ఉంచిన తర్వాత మహాలక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఓం శ్రీం నమః అనే మంత్రం చదువుతూ ఆ గులాబీ పూలను కొద్దిగా కదల్చండి. ఆ తర్వాత గులాబీ పూలు ఉన్నటువంటి ఆ తెలుపు రంగు వస్త్రాన్ని మూట కట్టి ఎక్కడైనా ప్రవహిస్తున్న నీళ్ళలో విడిచిపెట్టండి. అలా వీలు కాని పక్షంలో ఎక్కడైనా చెట్టు మొదట్లో వేయండి. ఇలా చేస్తే రుణ బాధల నుంచి బయటపడటానికి ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే ఎవరైనా సరే నిరుత్సాహం, బద్ధకం ఇవన్నీ ఎక్కువగా ఉండి ఏ పనిలో కూడా శ్రద్ధ అనేది లేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే పని మీద శ్రద్ధ కలగటానికి, నిరుత్సాహాన్ని తొలగింపజేసుకోవటానికి, బద్ధకాన్ని పోగొట్టుకొని చైతన్య శక్తిని పెంపొందింపజేసుకోవటానికి మంగళవారం నాడు హనుమంతుల వారి దగ్గర ఉన్న సింధూరాన్ని తెచ్చుకొని శ్రీరామదూతాయ హనుమాన్ నమః అని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. శ్రీరామదూతాయ హనుమాన్ నమః అని ఇరవై ఒక్కసార్లు చదువుకుంటూ ఆ సింధూరాన్ని నుదుటన ధారణ చేయండి. ఇలా చేస్తే నిరుత్సాహం, బద్ధకం తొలగింపజేసుకుని చైతన్య శక్తిని పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే ఎవరైనా సరే తరచుగా ఎటువంటి అనారోగ్య సమస్యలతో సతమతమైపోతూ ఉన్నట్టు సరే సూర్య నమస్కారాలు చేయటం ద్వారా లేదా దేవాలయంలో సూర్యుడి చుట్టూ ప్రదక్షిణలు చేయటం ద్వారా అనారోగ్య సమస్యల నుంచి చాలా వరకు బయటపడవచ్చు. అలాగే ఎవరైనా సరే వ్యాపారంలో తరచుగా నష్టాలు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే వ్యాపారంలో సంభవించే నష్టాల నుంచి సులభంగా బయటపడటానికి ప్రతిరోజు కూడా పాల చుక్కలు స్నానం చేసే సమయంలో నీళ్ళలో వేసి ఆ నీటితో స్నానాన్ని ఆచరించి నలభై మూడు రోజులు ఈ విధంగా చేసి నలభై నాలుగవ రోజు ఎక్కడైనా బావి ఉంటే ఆ బావి దగ్గరికి వెళ్ళి బావిలో ఏడు పాల చుక్కలు వేయండి. ఇలా చేస్తే వ్యాపారపరమైన నష్టాలను నివారింపజేసుకొని వ్యాపార వృద్ధిని పొందవచ్చు. అలాగే ప్రతిరోజు బయటికి వెళ్లే ముందు పెసలు కొద్దిగా ప్రధాన ద్వారం ఉన్న గదిలో చల్లి బయటికి వెళ్ళండి. గృహంలో ఉన్న వాళ్ళని ఆ పెసలు చిమ్మి వేయమని చెప్పండి. ఇలా చేస్తే కూడా వ్యాపారపరమైన సమస్యల నుంచి సులభంగా బయటపడటానికి ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇవి ఈనాటి భవిష్యవాణి కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. రేపటి భవిష్యవాణి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.